అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. ఆనంద సంద్రము పొంగెనాలు అమర కాంతిలో ఆది దేవుని చూడాసింప మనసు పయనమైతిని. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. విశ్వాసయాత్ర దూరమెంతైన విందుగా దోచెను, వింతైన శాంతి వంచించెనాలు విజయ పదమునా. విశ్వాల నేలేడి దేవకుమారుని వీక్షించు దీక్షతో విరజిమ్మే బలము ప్రవహించే ప్రేమ విశ్రాంతి నొసగుచున్. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్.
యెరూషలేము రాజనగరిలో యేసుని వెదకుచు ఎరిగిన దారి తొలగిన వేళ ఎదలో కృంగితి. యేసయ్య తార ఎప్పటి ఓలె ఎదురాయ త్రోవలో ఎంతో అబ్బురపడుచు విస్మయముందుచు ఏగితి స్వామి కడకు. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్.
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘములు, సంఘ బిడ్డలు, సంఘాలు, ఈ సంఘాలన్నీ ఏక సంఘంగా పరలోకానికి వెళ్ళాలి అని ఎదురు చూస్తూ ఉన్నాడు. కనుక ప్రభు వచ్చి చివరి రోజుల్లో మనం ఉన్నాం కనుక శ్రద్ధగా దేవుని మాటలు విని ఆధ్యాత్మికంగా బలపడి మనం స్థిరముగా ఉండి విశ్వాసమును కాపాడుకుని ఆ నిత్యరాజ్యానికి వెళ్ళటానికి సిద్ధంగా ఉండాలని ప్రభువు తన యొక్క సేవకుల ద్వారా హెచ్చరిక చేస్తున్న రోజులు ఇవి. త్వరలో వాక్యం కరువైపోయే రోజులు. ఇటువంటి రోజుల్లో దేవుని వాక్యం ఎంతైనా మనం వినాలి, కనాలి, తినాలి అని ఎప్పుడు చెప్తూ ఉంటాం. కనుక మరి ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరపు చివరి రోజుల్లో ఉన్నాం. దేవుడు ఉచితమైన కృపను బట్టి గత రెండు సంవత్సరాల నుంచి మరి కువైట్లో ఉన్న మన ప్రియులు సురేష్ బాబు గారు, కరిణి రాజా రమేష్ గారు, ఇద్దరు అన్నదమ్ములు వారి యొక్క కార్యక్రమాన్ని చేపట్టి వారి ఆధ్వర్యంలో జరిగిస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని దేవుడు దీవించాలని ప్రత్యేకంగా ఈ సమయంలో జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. వారి దీక్ష, వారి కృషి, వారికి ఎన్నో పనులు ఉన్నాయి, ఎన్నో ఇబ్బందులు అన్నప్పటికీ కూడా అన్నయ్య దేవుని పని చేయాలనే ఆశతో మాకేం కొరత లేదు, ఇబ్బంది లేదు అని వారు నాతో చెప్పడం జరిగింది. వారి కొరకు, వారి కుటుంబాల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను. అలాగే మరి విజయబాబు వాణమ్మ దంపతులు ఈ విజయవాడ పట్టణంలో సువార్త జరిగించడానికి వారు నాకు చేదోడు వాదోడుగా ఉండి మరి కార్యక్రమాలు వారు పాల్గొంటున్నారు. వారిని వారి బిడ్డలను దీవించాలని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. కనుక ఈ షారోను పావురస్వరం అనే ఈ యొక్క TV ప్రోగ్రాముని ఈ విధంగా నడిపించడానికి దేవుడు చూపిన ఈ మహాకృపను బట్టి దేవునికి ఏం చెల్లించగలం?
ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో సేవ చేసుకుని, పల్లెటూరులో సేవ చేసుకునే మరి నేను ఈ విధంగా ఈ విజయవాడ పట్టణంలో ఒక చిన్న ఆశ్రమాన్ని స్థాపించి ఈ విధంగా నడిపిస్తున్న రోజులు లో దేవుడు యొక్క చక్కని అవకాశం మీ ముందుకు రావడానికి, మీ ముందు నిలబడడానికి, దేవుని పక్షంగా దేవుడిచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి మరి దేవునికి వందనాలు చేస్తున్నాను. నాకంత స్తోమత లేదు, అంత సామర్థ్యం లేదు. అయినప్పటికీ దేవుడు, మా నాన్నగారు చెప్పారు, నువ్వు ఎక్కడ సేవ చేస్తావు అక్కడ డబ్బుల కోసం చూసుకోవద్దురా, నువ్వు సేవ చేయి, నువ్వు పని చేయి, దేవుడు ఎక్కడో నీకు పెట్టుంటాడు అనేవాడు మా నాన్నగారు. సేవ అంటే పండకొక ముద్ద పూటకొక బట్టరా బాబా, పూటకొక ముద్ద పండకొక బట్టరా నాయన అనేవాడు. కనుక సంఘాన్ని ప్రేమించాలి, కుటుంబాన్ని ప్రేమించాలి, వాళ్ళని ఆదరించాలి, వారి ఇబ్బందులలో పరామర్శించాలి, సంఘాన్ని తయారు చేయాలి. అటువంటి చక్కని బాధ్యత మా నాన్నగారు అరవై ఏళ్లుగా ఆయన అనేక సంఘాలు స్థాపించాడు. పేద సంఘాలు, పేదల మధ్య సేవ మాది. పల్లెటూరులో మా సేవ, పట్టణాల్లో కాదు. ఈ మధ్యన మా బావమరిది అన్నాడు, ఏం బావగారు ఇక్కడ హైదరాబాద్లో సంఘం ఎందుకు పెట్టలేదన్నాడు. అయ్యి ఇక్కడ అందరూ ధనవంతులు, ఉద్యోగస్తులు రా బాబు, వాళ్ళ వ్యాపకాలు వాళ్ళవే, కనుక పల్లెటూళ్ళ బోడంత సేవ ఉంది అని నేను చెప్పడం జరిగింది. కనుక మరి విజయవాడ పట్టణంలో ఒక ఆశ్రమాన్ని స్థాపించాం. దాదాపు ఇరవై ముప్పై మంది, ఒకప్పుడు నలభై మంది ఉండేవాళ్ళు. వృద్ధులు, వృద్ధుల మధ్య సేవ, యవనస్తుల మధ్య కాదు, చిన్నపిల్లల మధ్య కాదు. వాళ్ళకుంది వయస్సు ఉంది, వృద్ధులకు వయస్సు లేదు. కనుక వారికి కొన్ని వాక్యలు చెప్పి ప్రభువు ప్రోత్సహించి ప్రభు సన్నిధానానికి పంపించాలని ఆశతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు జరిగింది. ఈ కార్యక్రమాన్ని జనవరి ఇరవై ఆరో తారీఖున ప్రారంభించడం జరిగింది. దాదాపు పదమూడు సంవత్సరాలు జరిగే జరుగుతూనే ఉన్నాయి. వారికి భోజనం ఏర్పాటు చేయడం, వారికి అప్పుడప్పుడు ఏదో కొంచెం డబ్బులు ఏదో ఖర్చులకు ఇవ్వడం కనుక చేస్తున్నాము. ఈ కార్యక్రమం కొరకు ప్రార్థించండి. ఈ సమయంలో దేవుని మాటల జ్ఞాపకం చేయడానికి ముందుకు వస్తున్నాను నేను. దేవుడు లోకమును ప్రేమించి తన ప్రియకుమారుని లోకానికి పంపించాడు. అదే క్రిస్మస్ పండగ. మానవుడు చంద్రమండలంలో కాలు పెట్టాడు. అది చారిత్రకాత్మక సంబంధ సంఘటనే. మానవుడు చంద్రమండలంలో కాలు పెట్టడము చారిత్రాత్మక సంఘటనే, అది అసాధ్యమైన సంఘటనే. కానీ కనిపించని దేవుడు, అదృశ్యుడైన దేవుడు భూలోకంలో కాలు పెట్టడము అంతకన్నా గొప్ప విషయం అన్నాడు ఒక భక్తుడు. మట్టి మానవుడు, అంతలో కనబడే ఆవిరీయ మానవుడు చంద్రమండలంలో కాలు పెట్టడం గొప్ప కాదు. కానీ దేవాది దేవుడు సృష్టికర్త, ఆయన భూలోకంలో అడుగు పెట్టడం ఎంత గొప్ప భాగ్యము. మన దగ్గరికి రావడం, ఈ మట్టి మానవుల దగ్గరికి రావడం, ఈ పాపాత్ముల దగ్గరికి రావడము, ఈ పాపిష్టి లోకానికి రావడము, అది ఎంతైనా విడ్డూరమని. ఎంత ప్రేమ ఉంటే వస్తాడు దేవుడు. అసలు దేవుడు ఎక్కడుంటాడు చూడండి. యెషయా గ్రంథములో యాభై ఏడవ అధ్యాయంలో ఒక మాట రాస్తున్నాడు. యెషయా గ్రంథములో యాభై ఏడవ అధ్యాయంలో దేవుడంటే మాటలు కాదు, దేవుడంటే సవకైపోయింది మానవుడికి. దేవుడంటే ఏమనుకుంటున్నారు?
ఏం దేవుళ్ళే ఉన్నాడో లేదో ఏం చేస్తాడులే అనుకుంటున్నాడు మానవుడు. చూడండి, యాభై ఏడవ అధ్యాయంలో పదిహేను చదవండి.
మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అయిన వాడు సెలవిచ్చుచున్నాడు.
మహాఘనుడును మహోన్నతుడును పరిశుద్ధుడు నిత్య నివాసి అయిన వాడు. ఇలా దేవుడు అంటే ఏమంటాడట? మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అయిన వాడు ఇలాగ సెలవిస్తున్నాడు.
పరిశు నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడు, అయినను వినము గల వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయు, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకు వినయము గల వారి యొద్దకు దేని మనసు గల వారి నివసించుచున్నాను.
నేను మహోన్నతమైన స్థలములలో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకు, నలిగిన వారి ప్రాణం ఉజ్జీవింపచేయుటకు, వినయము గల వారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నివసించుతున్నాను. బా, ఇది దేవుని ప్రేమ. నేను మహోన్నతమైన స్థలములలో నివసించేవాడని, అయినను వినయము గలవారి యొద్ద, దీన మనస్సు గలవారి యొద్ద నివసిస్తున్నానని జ్ఞాపకం చేస్తున్నాడు కదా. దేవుడు అంటే మనకు తెలియదండి. కొందరు దేవుని శక్తిని గుర్తిరగక ఆయనను మన వంటి వానిగా నుంచి ఆయన జ్ఞానము తమ జ్ఞానముతో సరిపోల్చుకుని మాట్లాడుతూ ఉంటారు. దేవుడిని చూస్తాడా పెడతాడా, మన పని మనం చేసుకుపోదామని అంటుంటారు. కొందరు దేవుని శక్తిని గుర్తిరగక ఆయన తమ వంటి వానిగా నుంచి ఆయన జ్ఞానము తమ జ్ఞానముతో సరిపోల్చుకుని మాట్లాడుదురు. దేవుడు మన వంటి వాడేనా? ఆయన జ్ఞానం మన వంటి జ్ఞానం మన వంటిదేనా? ఎంత మాత్రమో కాదు. ఈ సకల ప్రపంచమును ఎవడు ఇచ్చ మాత్రము చేత సృష్టించి సాటి లేని మేటి అయి సర్వమును పరిపాలించుతున్నాడో, ఎవడు దృష్టి మాత్రమే ఈ సమస్త సృష్టిని పరిహరింప సమర్థుడో అతడే దేవుడు. అదియుగాక మహాత్ముని జ్ఞానస్వరూపుడని, స్వతంత్రుడని, సర్వనియంత్రుడని, సర్వాశ్రయుడని, సర్వజ్ఞుడని, సర్వశక్తుడని, సర్వోన్నతుడని సర్వమతముల వారు కొనియాడుతున్నారు. ఆ మహాత్ముని జ్ఞానస్వరూపుడని, స్వతంత్రుడని, సర్వనియంత్రుడని, సర్వాశ్రయుడని, సర్వజ్ఞుడని, సర్వశక్తుడని, సర్వోన్నతుడని సర్వమతముల వారు కొనియాడుతున్నారు. వీటికి అర్థం ఏంటి? జ్ఞాన పరిపూర్ణమగు ఈ సృష్టి రచన వలన జ్ఞానస్వరూపుడనియు, ఎవని చేతను ఆజ్ఞాపించబడిన వాడు ఒకటి చేత స్వతంత్రుడనియు, అన్నిటినీ ఆజ్ఞాపించి నియమిత పదమునందు చేత సర్వనియంత్రుడని, సర్వస్తమునకు ఆధారభూతుడు చేత సర్వాశ్రయుడని, ప్రతి వస్తువును దాని ఉపయోగమును ఎరిగి సృష్టించి చేత సర్వజ్ఞుడనియు, సర్వశక్తులు ఆయన వలన ఉత్పత్తి ఒకటి చేతనే గాని, సర్వకార్యములు అవలీలగా కలుగడు చేతనే గాని ఆయన సర్వశక్తుడని, మహోన్నతమైన స్థలములలో నివసించేవాడు గనుక సర్వోన్నతుడని దేవుని జ్ఞాపకం. ఇటువంటి శక్తి కలిగిన వాడు దేవుడు. దేవునికి సమస్తము సాధ్యము కనుక ఇటువంటి దేవుణ్ణి మేము ఆరాధిస్తున్నాం.
మనం కీర్తిస్తున్నాం, మనం ఘనపరచాలి. ఇది మానవ కోటికి విధి. ఆయన ఆశ్రయించాలి, ఆయన స్తుతించాలి, ఆయన కీర్తించాలి, ఆయన ఘనపరచాలి. ఎందుకు? నువ్వు నడిచే నేల ఆయనది, త్రాగే నీరు ఆయనది, పీల్చే గాలి ఆయనది, ఈ జీవితం ఆయనది, నీకు ఇచ్చాడు ఇది. అటువంటి దేవుడు మానవుణ్ణి ప్రేమించి మానవుణ్ణి తన దగ్గర తెచ్చుకోవాలని ఆయన ఆశ కలిగిన వాడై తన గ్రంథాన్ని మనకి, తన సేవకులు మనకిచ్చి నడిపిస్తున్నాడు. నేను మహోన్నతమైన స్థలంలో ఉండేవాడిని, కానీ ఎవడను ఎప్పుడు దేవుని చూడలేదు. అయితే ఆ దేవుడే మనకు ప్రత్యక్షమయ్యాడు. పాపము తీసివేయడానికి ప్రత్యక్షమయ్యాడు, అపవాదికి లయం చేయడానికి ప్రత్యక్షమయ్యాడు. ఆయన దేవుడు తన కుమారుని పంపించాడు. మానవుల రక్షింపను దేవుండు తన కుమారుని పంపెను, మన శరీరము దాల్చెను, ఆ ప్రభు మన పాపముకు దూరుడే. మానవుల రక్షింపను దేవుండు తన కుమారుని పంపెను, మన శరీరము దాల్చెను, ఆ ప్రభు మన పాపముకు దూరుడే. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావము నను తెలియరే, కేవలము నమ్ముకునిన పరలోక జీవంబు మన కబ్బును, పరలోక జీవంబు మన కబ్బును. దేవుని ప్రేమ ఇదిగో. పూర్వకాలంలో పాడారు పాటలు. ఇప్పుడు ఆ పాటలన్నీ మర్చిపోయారు అనుకోండి. మానవులు రక్షించడానికి దేవుడు తన కుమారుని పంపాడు. ఇందులో ప్రేమ ఉన్నది అన్నాడు. ప్రేమ చేత దేవుడు తన కుమారుణ్ణి, సాధారణంగా మనం బైబిల్ గ్రంథాన్ని పరిశీలిస్తే యేసయ్య రాకడ, దేవుని రాకడలు మూడు అన్నాడు. యేసు ప్రభు రాకడలు మూడు. ఒకటి, మొదటి రాకడ ఆయన గార్ధబాధురుడిగా వచ్చాడు. గార్ధబాన్ని వాహనంగా చేసుకుని ఈ లోకంలో సంచరించాడు ఆయన. జెకర్యా గ్రంథంలో తొమ్మిదవ అధ్యాయంలో తొమ్మిదవ వచనంలో చెప్తున్నాడు. జెకర్యా గ్రంథములో తొమ్మిదవ అధ్యాయంలో తొమ్మిదవ వచనం,
సీయోను నివాసులారా, బహుగా సంతోషించుడి.
సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఆ
యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను
నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును ఆ గాడిదను గాడిద పిల్లను వాహనముగా చేసుకుని వస్తున్నాడు.
నీ యొద్దకు వచ్చుచున్నాడు.
యేసయ్య లోకంలో ఉన్నప్పుడు ఆయన ఒకరోజు ఆది మందిరానికి వెళుతూ గార్ధబం మీద వెళ్ళినట్టుగా చూస్తున్నా. లోకంలో ఎంతోమంది దేవుళ్ళు అనబడిన వారు ఒక ఘనమైన బలమైన జంతువుల్ని ఆవాహనంగా చేసుకున్నారు. యేసయ్య అయితే ఒక ఎన్నిక లేని పనికి మన గాడిదను వాహనంగా చేసుకున్నాడు. అది మొదటి రాకడ అంటారు.
ఆ మొదటి రాకడలో కన్యమేరి గర్భంలో ఉద్భవించి, కన్యక గర్భంలో ఉద్భవించి, పవిత్రుడిగా నిర్దోషిగా జీవించి, ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి మనుషులందరి పాపాలకు ప్రాయశ్చిత్తంగా తన ప్రాణాన్ని పెట్టడానికి ఆయన సిద్ధపడినట్లుగా చూస్తున్నా. ఎందుకంటే న పుణ్యో దాన ధర్మశ్చ న కర్మశ్చ పుణ్యం భవేత్ న పుణ్యో ప్రాణదానశ్చ జగత్పుణ్యం నహి నహి. సర్వపాప పరిహారో రక్త పురోక్షణమవశ్యకం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. రక్తము చిందించబడకుండా పాప క్షమాపణ లేదు. అది కోళ్ల యొక్క గొర్రెల యొక్క రక్తము వలన కాదు, కానీ దేవుడే మానవుడిగా వచ్చి ఆయన బలైపోయి రక్తతర్పణ చేయాలి. అప్పుడే మానవ పాపాలకు పరిహారం అని వేదాలు ఘోషించినట్లుగా, ప్రవక్తలు ప్రవచించినట్లుగా యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం చదువుతూ ఉంటే ఎందుకు, ఎవరి గురించి రాశాడు అది? యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయంలో ఈ అధ్యాయాన్ని మనం కంప కంప కంఠస్థం చేయాలని ఎప్పుడు నేను జ్ఞాపకం చేస్తూ ఉంటాను. యేసు ప్రభు వారి గురించి, ఆ మొదటి రాకడ గురించి ఆయన ఏం చేస్తాడో మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను? యెహోవా బాహు ఎవనికి బయలుపరచబడెను? లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను ఆయన అతడే పెరిగాను. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతను చూసి అపేక్షించినట్లుగా అతనికి స్వరూపము లేదు. అతడు తృణీకరించబడిన వాడును ఆయన అంటూ అలాగే చెప్పాడు. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. ఆయనను మెత్తబడిన వానిగాను, దేవుని వలన బాధించబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను మనం అతను ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతను గాయపరచబడిను, మన దోషాల బట్టి అతను నలగగొట్టబడిను. మనం పొందిన దెబ్బల చేత స్వస్థత కలుగుతున్నది. మన సమాధానమైన శిక్ష అతని మీద పడెను. మనమందరము గొర్రెల వలె గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మనందరి దోషమును అతని మీద మోపెను. పదకొండు వచనం చదవండి. అతను తన కలిగిన వేదన చూచి తృప్తి నొందును. నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానం చేత అనేకులను నిర్దోషులుగా చేయును.
నిర్దోష
కావున వారు గొప్పవారితో నిద్ర పాలు పంచిపెట్టెదను, గనులతో తన కలిసి సొలసమ విభాగించుకొనును. ఏలయనగా మరణమునందునట్లు అతను తన ప్రాణమును ధారపోసెను. అతిక్రమం చేయి వారిలో ఎంచబడిన వాడాయను. అనేకుల పాపమును భరించుతూ తిరుగుబాటు చేసిన వారిని గురించి విజ్ఞాపన చేశాడు.
చేసి
ఇది యేసయ్య గురించి. ఆయన ఈ భూలోకానికి వస్తాడు. ఆయన మనుషులందరి కొరకు చనిపోతాడు. మనుషులందరి పాపం ఆయన మీద వేసుకుంటాడు. మనుషులందరి పాప శిక్ష ఆయన భరిస్తాడు. మనుషులు విశ్రాంతి విడుదల చేస్తాడని అక్కడ జ్ఞాపకం చేశాడు. కనుక ఆ ప్రవచనానుసారంగా దేవుడు మానవుడుగా వచ్చాడు. ఆయన యేసు ప్రభువు. ఇది మొదటి రాకడ. ప్రాణం పెట్టడానికి వచ్చాడు. అనేకుల విమోచన ఖైదంలో బలైపోవడానికి వచ్చాడు. ఆయన ఒక గాడిదను వాహనంగా చేసుకున్నాడు. ఇక రెండవ రాకడ ఆయన వచ్చాడు, అద్భుతాలు చేశాడు, చనిపోయిన వారిని లేపాడు, చనిపోయి తిరిగి లేచాడు, మృత్యుంజయుడయ్యాడు, పరలోకానికి వెళ్ళిపోయాడు. తండ్రి కుడి పార్శ్వంలో ఉన్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన అన్నాడు, నేను మరలి వస్తున్నాను అన్నాడు. చూడండి యోహాను సువార్త పద్నాలుగు మొట్టమొదటి చూడండి. మీ హృదయం కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచి ఉన్నారు, నా యందు విశ్వాసం ఉంచుడి.
మీరు దేవుని యందు విశ్వాసం ఉంచి నా యందును విశ్వాసం ఉంచి నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు.
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను.
లేని యెడల మీకు స్థలము సిద్ధపరచ నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన యెడల నేనుండు స్థలంలో మీరు మరలా వచ్చి నా యొద్ద ఉండుట.
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరుండు లాగున నేను మరలా వచ్చి, నేను ఎక్కడుంటాను అక్కడ మీరుండాలి. మీరు నా బిడ్డలు, నా రక్తంలో కడగబడ్డారు, నా దగ్గర మీరు ఉండాలి, నేనుండే చోట ఉండాలి, పరలోకంలో మీరు ఉండాలి. ప్రకటన గ్రంథం ఒకటి ఏడో చదవండి. ప్రకటన గ్రంథంలో ఒకటవ అధ్యాయం ఏడో వచనం. ప్రకటన గ్రంథములో ఒకటవ అధ్యాయంలో ఏడో వచనం. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుతున్నాడు, ప్రతి నేత్రం ఆయనను చూచును, ఆయన పొడిచిన వారు చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందురు.
ప్రతి నేత్రము ఆయనను పొడిచిన వారు జనం
అవును, ఆమేన్. ఇదిగో ఆయనను మేఘారూఢుడై వచ్చుతున్నాడు, ప్రతి నేత్రం ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారు చూచెదరు, భూజనులందరూ. అరే యేసు ప్రభుని అన్యాయంగా మనం శిక్షించామే, అన్యాయంగా సిలువేశామే. ఒకటవ దశలోనికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదహారు పదిహేడు. ఒకటవ దశలోనికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయములో పదహారు పదిహేడు. ఒకటవ దశలోనికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదహారు పదిహేడు. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుంచి ప్రభువు దిగి వచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండే మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనుపోబడుదుము.
ఆకాశం మేఘం
ఇప్పుడు రెండవసారి ఆయన ఆకాశ మధ్యానికి వస్తున్నాడు. ఈ సంఘమంతా సిద్ధపడిన సంఘము మేఘాల మీద ఆకాశ మండలానికి కొనిపోబోతుంది. మేఘారూఢుడిగా వస్తున్నాడు ఆయన. ముందేమో గార్ధభారూఢుడిగా వచ్చాడు, ఈ రెండవసారేమో మేఘారూఢుడిగా ఆ మధ్యాకాశంలో ఉంటాడు. మేఘాల మీద తన భక్తులని తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. మూడవ రాకడ ప్రకటన గ్రంథములో పంతొమ్మిదవ అధ్యాయములో పదకొండులో చూస్తే తెలుస్తుంది. ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయములో పదకొండవ వచనములో, మరియు పరలోకము తెరవబడి ఉండుట చూచితిని, అప్పుడు ఇదిగో తెల్లని గుర్రం ఒకటి కనబడెను.
అప్పుడు తెల్లని దాని మీద కూర్చున్నవాడు నమ్మకమైన సత్యవంతుడు
దాని మీద కూర్చుండినవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును అను నామము గలవాడు.
ఆయన నీతి
ఆయన నీతిని బట్టి విమర్శ చేయుచు యుద్ధము జరిగించుతున్నాడు.
యుద్ధము
ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వంటివి. ఆయన శిరస్సు మీద అనేక కిరీటములుండెను. వ్రాయబడి ఒక నామమును ఆయనకు కలదు, అది ఆయనకే గాని మరి ఎవనికి తెలియదు. తెల్లని అశ్వారూఢుడు అంటాడు. తెల్లని గుర్రం మీద ఈ భూలోకానికి రాబోతున్నాడు. ఒకసారేమో భూలోకానికి వచ్చాడు, మానవ పాపాలకు ప్రాయశ్చిత్త బలి చేశాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు, పరలోకానికి వెళ్ళిపోయాడు. రేపు రెండవసారి మధ్యాకాశానికి రాబోతున్నాడు. తన భక్త బంధాన్ని, పెండ్లి సంఘాన్ని, పెండ్లి కుమార్తెని తీసుకుపోవడానికి. ఏడేండ్లు మోక్షంలో పరలోకంలో ఉంటారు. ఆ ఏడేండ్లలో భూలోకంలో శ్రమలు రాబోతున్నాయి. అంత్యక్రీస్తు, అబద్ధ ప్రవక్త అని ఇద్దరు సైతాన్ ఏజెంట్లు ప్రపంచాన్ని పరిపాలించబోతున్నారు. ఏడేండ్లు శ్రమలు. ఏడేండ్లు అయిపోయిన తర్వాత యేసయ్య డైరెక్ట్గా భూలోకానికి వస్తాడు. ఒలివ కొండ మీద కాలు ఉంచగానే పర్వతం బ్రద్దలైపోతుంది, లోయ ఏర్పడుతుంది. ఆ లోయలో ఈ అంత్యక్రీస్తుకి, అబద్ధ ప్రవక్తకి, యేసయ్యకి యుద్ధం జరుగుతుంది. దానిని హర్మగద్దోని యుద్ధం అంటారు. ఆ యుద్ధంలో అబద్ధ ప్రవక్త, అంత్యక్రీస్తు, యాంటీ క్రైస్ట్, క్రీస్తు విరోధి, వాళ్ళిద్దరిని పట్టుకుని నరకంలో పడేస్తాడు. ఆ తర్వాత సాతాన్ని బంధిస్తాడు. వాడిని బంధించి పాతాళంలో పెడతాడు. ఆ తర్వాత ఈ ప్రపంచాన్ని వెయ్యేళ్లు పరిపాలిస్తాడు. దావీదు సింహాసనాన్ని అతడు ఆ ప్రభువు ఆయన తండ్రి అయిన దావీదు అతనికి ఇచ్చును అని దూత చెప్పింది మరియమ్మతో. ఆయన ఆరు యుగ యుగములు ఏలతాడు, ఆయన రాజ్యం అంతము లేనిదై ఉండును అని చెప్పాడు దూత. ఆ విధంగా ఈ ప్రపంచాన్ని ఏకచక్రాధిపత్యంగా వెయ్యేళ్ళు పరిపాలించబోతున్నాడు. అది నీతి సామ్రాజ్యం అంట. కనుక యేసయ్య రాకడలు మూడు. ఒకటి, గార్ధ మొదటి రాకడలో గార్ధబారూరుడిగా వచ్చాడు. రెండవ రాకడలో రేపు ఆకాశ మధ్యానికి మేఘారూఢుడిగా రాబోతున్నాడు. మూడవ రాకడలో ఈ భూ ప్రపంచానికి కాలు పెట్టబోతున్నాడు. ఆయన తన కుమారుని పంపించి మన పాపాలు, మన శాపాలు, మన వ్యధలను ఆయన మీద వేసి మనకు విడుదల చేసి ఆయన రాజ్యానికి వారసులుగా చేశాడు. ఎంత గొప్ప ధన్యత అని ప్రభు అన్నాడు మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదిహేడులో, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనమునైనను కొట్టివేయుటకు నేను రాలే వచ్చినను తలంచవద్దు, నెరవేర్చుటకే కానీ కొట్టివేయుటకు నేను రాలేదు. I came to this earth not to perish, not to destroy, not to condemn. అంటే పెద్దయ్య గారు చెప్తుండేవాడు ఈ మూడు మాటలు. Not to perish, not to punish, not to destroy, not to condemn.
యేసయ్య అందుకు రాలా, టు సేవ్ సిన్నర్స్, నశించిన దానిని వెదకి రక్షించడానికి వచ్చాడు ఆయన. రేపు శిక్షించడానికి రాబోతున్నాడు భూలోకానికి, జాగ్రత్త. లూకా సువార్త పంతొమ్మిది పదిలో ఏమంటున్నాడు? నశించిన దానిని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చెను. లూకా సువార్త ఐదవ అధ్యాయంలో ముప్పైలో అంటున్నాడు, అందుకు యేసు రోగులకే గాని ఆరోగ్యము గల వారికి వైద్యుడు అక్కరలేదు, మీరు మనసు మారు మనసు పొందుటకై నేను పాపులను పిలువ వచ్చితిని గాని. ఒకటవ తిమోతి రాసిన పత్రిక ఒకటవ అధ్యాయములో పదిహేను వచనములో పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు లోకమునకు వచ్చెను, నశించిన దానిని వెతకి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చెను, మారు మనసు పొందుటకు నేను పాపులను పిలువ వచ్చి తిని, నీతిమంతులను పిలువ రాలేదు. మార్కు సువార్త పదవ అధ్యాయంలో నలభై మూడవ వచనంలో చూస్తే, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచర్య చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును పెట్టడానికి వచ్చాడు. అనేకుల కొరకు, ప్రపంచ మానవ జాతి కొరకు, మానవ జాతి పాపము నుంచి విడుదల కొరకు చనిపోవడానికి వచ్చాడు. ఎందరో త్రాణకర్తలు వచ్చారు, జగద్గురువులు వచ్చారు, మఠాధిపతులు వచ్చారు, ముఠాధిపతులు వచ్చారు, సిద్ధాంతులు వచ్చారు, వేదాంతులు వచ్చారు, అమ్మగారులు వచ్చారు, అయ్యగారులు వచ్చారు. మానవుల కొరకు ప్రాణం పెట్టినవాడు ఎవడు లేడు. వారు పని వారు చేసుకు వెళ్ళిపోయారంతే. యోహాను సువార్త పదవ అధ్యాయంలో ఏడులో అంటున్నాడు, దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయుటకు వచ్చాను కానీ మరి దేనికి రాడు, నేను గొర్రెలకు జీవము కలుగు చేయటానికి అవి సమృద్ధిగా కలగడానికి నేను వచ్చాను అన్నాడు. నా గొర్రెలు, నా బిడ్డలు నా తండ్రి దగ్గరికి రావాలి, నా లోకానికి రావాలి, అందుకని నేను వచ్చా. ఒకటవ యోహాను ఒకటి మూడు ఐదులు అంటాడు, పాపములు తీసివేయుటకు ఆయన ప్రత్యక్షమయ్యాడని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక యేసుక్రీస్తు లోకంలో ఎందుకు అవతరించాడు చెప్పాడు ఒక ఆయన. బావిలో పడి మునిగిపోతున్న వానిని రక్షించడానికి ఒకడు దిగాలి, వారిని చంపడానికి రాలేదు. పాప కోపమనందు అలా బ్రతికించాలి, వాడిని లేపాలి, ఆ ప్రవాహానికి తప్పించాలి వాడిని. పాప కోపమందు చిక్కిన వారిని బ్రోచుటకై శబ్దబ్రహ్మమైన క్రీస్తు ఈ భూతలానికి వచ్చాడని జ్ఞాపకం చేశాడు. కనుక మరి ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి వచ్చాడు, పరలోకానికి వెళ్ళిపోయాడు, రేపు మధ్యాకాశానికి రాబోతున్నాడు. నువ్వు సిద్ధంగా ఉండు, నీకు మేఘాలు పంపిస్తాడు, వాహనంగా పంపించి తీసుకుపోతాడు. మూడవదిగా ఈ భూలోకానికి రాబోతున్నాడు, ఈ లోకాన్ని పరిపాలించబోతున్నాడు. వెయ్యేండ్లు ఆ నీతి సామ్రాజ్యంలో నీవు నేను ఉండాలని ఆశపడుతున్నాడు. కనుక అందుకే ఇంత గొప్ప కార్యాన్ని జరిగించాడు. కనుక క్రిస్మస్ పండుగ జరుపుకోవాలి, ఆయన జన్మదినాన్ని జరుపుకోవాలి, ఆ వేడుకలు చేసుకుని మా కొరకు లోకానికి వచ్చిన దేవుడు ఆయనను ఆరాధించాలి, స్తుతించాలి, కీర్తించాలి, ఘనపరచాలి.
అని దూతలు, కాపరులు, జ్ఞానులు ప్రపంచమంతా ఈరోజు ఆరాధిస్తున్నారు ఆయనని. యేసు నిజమైన దేవుడు, సజీవుడైన దేవుడు, సర్వాధికారైన దేవుడు, అసలైన దేవుడు, ఆది దేవుడు. ఆ దేవుణ్ణి ఆరాధించి, స్తుతించి, కీర్తించి, ఘనపరిచి ఆయనను మహిమపరచడానికి దీన్ని ఏర్పాటు చేసుకున్నాడని మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. కనుక ఈ మూడు రాక ఒకసారి గార్ధవారూరుడిగా వచ్చాడు, రేపు మేఘారూరుడిగా రాబోతున్నాడు, ఆ తర్వాత అశ్వారూరుడిగా ఈ ప్రపంచాన్ని వెయ్యేళ్ళు పరిపాలించబోతున్నాడు. కనుక ఆ వెయ్యేళ్ల పరిపాలన, ఆ నీతి సామ్రాజ్యంలో నీవు నేను ఉండాలని ఆశపడుతున్నాం. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి యేసయ్యానికే స్తోత్రాలు. ఇచ్చిన సమయాన్ని బట్టి, ఇచ్చిన మాటలను బట్టి స్తోత్రాలు. ఒకసారి వచ్చి వెళ్ళిపోయావు, మా పాపాలు పరిహారం చేసి నీతిమంతులుగా చేశావు. నీ రాజ్యానికి సిద్ధ మరల తీసుకుపోవడానికి రాబోతున్నావు. ఈ వచ్చే రోజుల్లో ప్రభువా మేము ఎగిరిపోవడానికి, నాయన నీ కొనిపోవటానికి ఆరోహణం చేసే శక్తి మాకు దయచేసి నీవే మహిమా ఘనత ప్రభావాలు పొందుకునమని యేసయ్య శక్తి కలిగిన నామమును వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసము మనందరికీ తోడుగా ఉండి అధికముగా వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.